Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నూతన సంవత్సర వేడుకలను బహిరంగ ప్రదేశాల్లో నిర్వహిస్తే కేసులు తప్పదని వన్ టౌన్ సీఐ విశ్వనాథరెడ్డి హెచ్చరించారు. శనివారం మధ్యాహ్నం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రిషాంత్ రెడ్డి ఆదేశాల మేరకు డిసెంబర్ 31వ తేదీ, జనవరి 1వ తేదీ రాత్రి 10 గంటల పైన బహిరంగ ప్రదేశాల్లో నూతన సంవత్సర వేడుకలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పదని హెచ్చరించారు. యువత ర్యాష్ డ్రైవింగ్ చేసినా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసినా కేసులు పెడతామన్నారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలను ఇవ్వరాదన్నారు. నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, సంతోషంగా ఇంటి వద్ద జరుపుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ముందుగా చిత్తూరు పట్టణ ప్రజలందరికీ కూడా రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ 2023 సంవత్సర పూర్తి అవుతున్న ఈ డిసెంబర్ 31, అలాగే నూతన సంవత్సర రాక జనవరి 1 సందర్భంగా డిసెంబర్ 31 నైట్ కానీ జనవరి 1 నైట్ కానీ ప్రజలు ఎవరైనా కూడా బహిరంగంగా వేడుకలు చేసుకోవడాన్ని పూర్తిగా నిషేధించడం అనేది గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ రిశాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో 31వ తారీఖు అలాగే 1వ తారీఖు రాత్రి 10 గంటల తర్వాత స్ట్రిక్ట్గా వాహనాల తనిఖీ అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబడతాయి. కాబట్టి ముఖ్యంగా యువత అలాగే ఇతర ప్రజలు ఎవరైనా కూడా తాగి రోడ్లపైన వాహనాలు నడపడం కానీ లేదా అధిక శబ్దాలతో తమ వెహికల్ని లేదా వాహనాల్ని వేగంగా నడిపించడం కానీ ఇటువంటి పనులు చేయకూడదని, ఇటువంటి చేస్తే చట్టపరంగా వారిపై కఠినంగా శిక్షిస్తామని, కఠినంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మనవించడమైంది. అలాగే ఈ నూతన సంవత్సర సందర్భంగా ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో వేడుకలు జరపడం కానీ, వినోదాలు కానీ, ఈవెంట్స్ నిర్వహించడం కానీ అటువంటివి కూడా విందులు, వినోదాలు, పార్టీలు అన్నీ కూడా పూర్తిగా నిషేధించడమైనది. గౌరవ మా పై అధికారుల, ఉన్నతాధికారుల అనుమతి లేకుండా దేన్ని కూడా అనుమతించే ప్రశ్నే లేదు. సో దయచేసి ప్రజలందరూ కూడా, ప్రజలు, యువత, ముఖ్యంగా చిన్నారులు, స్టూడెంట్స్ ఎవరైనా కూడా తమ తమ కుటుంబ సభ్యులతో తమ ఇంట్లో కానీ లేదా అపార్ట్మెంట్స్లో వారి వారి సొంత వేడుకలు చేసుకోవచ్చు. కానీ రోడ్లపైకి వచ్చి శబ్దాలు చేస్తూ లేదా ఇతరులకు ఇబ్బంది కలిగిస్తూ నూతన సంవత్సర వేడుకలు చేస్తామంటే మాత్రము ఖచ్చితంగా ఉపేక్షించే ప్రశ్న లేదు. అలాగే రోడ్లపైన కేక్ కటింగ్ చేయడాలు, రోడ్లపైన ఈ కూల్ డ్రింక్స్ చిమ్మడాలు కానీ అలాంటివి ఏదైనా టపాకాయలు కాల్చడం కానీ ఇలాంటివి అటువంటి పరిస్థితుల్లో సహించే ప్రశ్న లేదు. సో యువతకు ముఖ్యంగా హెచ్చరించేది ఏమంటే, దయచేసి మీరు ఈ నూతన సంవత్సర వేడుకల మత్తులో, మోజులో, ఈ ఉత్సాహంలో మీరు ఈ బైకులు విపరీతంగా అడ్డదిడ్డంగా నడిపి మీ ప్రాణాల మీదకి కొని తెచ్చుకోవద్దని చెప్పేసి, మీ తల్లిదండ్రులకు విషాదాన్ని మిగిలించవద్దని చెప్పేసి మరీ మరీ విన్నవిస్తా ఉన్నాను. ఎందుకంటే మేము మా పోలీస్ శాఖలో జనరల్గా మేము చూస్తున్న గమనిస్తున్నది ఏమంటే, నూతన సంవత్సరం ప్రారంభించే ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఎప్పుడు కూడా 90% యాక్సిడెంట్ కేసును మొదలు పెడుతున్నాం. యాక్సిడెంట్ కేసు కూడా ఎందుకు అవుతుందంటే నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న యువతలో లేకపోతే ఎవరైనా వాళ్ళ బైక్లో పోయి ప్రమాదాలు కొని తెచ్చుకున్న వాళ్ళతోనే కేసు కడుతున్నాం. సో దయచేసి మీరు ఆ కేసులో ముద్దాయిలుగానో, విక్టిమ్లుగానో లేదా బాధితులుగానో ఉండవద్దని చెప్పేసి యువతకు మరీ హెచ్చరిస్తా ఉన్నాము. తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మీ పిల్లలకి, మీ చిన్నారులకి ఈ 2 రోజులు బైకులు ఇచ్చి రోడ్డు మీద పంపించేసి వాళ్ళు వేగంగా వాళ్ళు వాళ్ళ వేడుకలు ఉత్సాహాలు చేసుకుంటారని మాత్రం అనుమతించవద్దండి. మీ పిల్లలకు బైక్ ఇవ్వడం బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు ఏదైనా విషాదాన్ని పొందించుకున్నప్పుడు ఆ బాధని మీరు భరించడానికి మీరు సిద్ధంగా ఉండకపోవచ్చు. కాబట్టి దయచేసి ఆ విధానికి మీరు ఆ విధంగా మీ పిల్లలకు రోడ్లపై బైకులు ఇచ్చి పంపించకుండా మీరు జాగ్రత్త వహించవలసిందిగా తల్లిదండ్రులకు మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you once again, happy new year.